హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, మా ఈ సంగీత శిక్షణ కార్యక్రమంలో మరి వారంలో జరుగుతున్న ప్రతి 3 రోజులు కూడా చాలా విశిష్టంగా ఒక్కొక్క వారం ఒక్కొక్క కొత్త పాఠంతో చాలా ఉత్తేజకరంగా సాగుతూ ఉంది. అప్పుడప్పుడు మీకు కూడా వీడియోస్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. అయితే గత వారం మోహన రాగం హరే రామ నామం చెప్పడానికి కాను కండచాపులో స్వరం పలికించటం, ఆ తర్వాత అది నామం మేము పలికే విధంగా చెప్పడం, ఇవన్నీ కూడా ఆ 3 రోజులు సరిపోయాయి. అయితే ఈసారి వారం మరి మొన్న బుధవారం నాడు మొదలుపెట్టినప్పుడు కళ్యాణి రాగం మొదలుపెట్టారు. ఇది కూడాను చిన్న రాగంగా కాకుండా చాలా విశిష్టంగా భగవద్బంధువులైనటువంటి హరినామాన్ని విశేష ప్రాచుర్యాన్ని తెచ్చినటువంటి అంధులు మరి వయోవృద్ధులుగా ఉండి భగవన్నామ స్మరణలోనే తనువు చాలించినటువంటి సూరదాస్ గారు చాలా చిరపరిచితులు సంకీర్తన ప్రియులందరికీ కూడా. వారు స్వరపరిచినటువంటి కళ్యాణి రాగం అన్నమాట. దాదాపు 10-11 బిట్లుంటాయి. వాటిని నేర్పించడం జరిగింది. అష్ట కష్టాలు పడి అన్నట్లుగా మరి రోజు 4 గంటలు 5 గంటల పాటు నేర్పించారన్నమాట. ఈ 3 రోజులు అయిపోయింది. ఇక చివరికి ఈరోజు 4 గంటలప్పుడు కొంచెం ఇక మొత్తం స్వరం చేయటం అయిపోయిన తర్వాత మరి మేము హరే రామనామం కూడా చెప్పాము. కాకపోతే మళ్ళా వచ్చే వారం నాటికి పూర్తిగా ఇది రావాలి అని అంటే కొంచెం పర్ఫెక్ట్గా వింటే వస్తుందనే ఉద్దేశంతో మాస్టర్ గారు దాన్ని చెప్తూ రికార్డ్ చేయటం జరిగింది. మేము దాన్ని వారి అనుమతితోటే యూట్యూబ్లో పెడుతున్నాను అనమాట. ఎందుకంటే చిన్న వీడియోలు మనకు దాదాపు 6 నిమిషాలకు మించి వాట్సాప్లో రావు కాబట్టి ఇది లెంతీ వీడియో కావడంతో ఇది తప్పనిసరి ఇందులో పెట్టేస్తూ ఉన్నాం అన్నమాట. అయితే దీనివల్ల మీ అందరికీ ఎంతో కొంతమందికైనా ఉపయోగపడితే మాత్రం చాలా సంతోషం. రామనామాన్ని విశేషంగా ప్రచారంలోకి తీసుకొచ్చే భాగంగానే మరి మా ఈ శిక్షణకు మాస్టర్గా వచ్చినటువంటి పొట్లూరి పవన్ కుమార్ మాస్టర్ గారు, వీరు హైదరాబాద్లో ఉంటారు. ఇదివరకు పరిచయంలో కూడా చెప్పాను. వారు చాలా అక్కడి నుంచి ఇంత దాకా వచ్చి మాకు మంచి శిక్షణ అయితే పూర్తి సంతృప్తికరంగా ఇస్తూ ఉన్నారు. మరి వీటంతటికి కారణమైనటువంటి మా కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్టు వారికి, అలాగే ఈ దేవాలయంలో ఇంత చక్కటి మరి వసతికి మాకు అనువైన వాతావరణాన్ని ఈ పర్మిషన్ ఇచ్చినటువంటి దేవాలయ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాస్టర్ గారు మాకు చెప్తూ మేము పలికినటువంటి ఈ కళ్యాణి రాగం పెడుతూ ఉన్నాము. మీరు కూడా అవసరమైన వాళ్ళు వినొచ్చు.
Hare Rama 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 Hare Hare, Hare Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Rama Hare Rama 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.